మెరీనా బీచ్ నడుస్తూనే ఉన్నాం చూడండి. అంత దూరం నుంచి నడిచి వచ్చినాము, ఇంత దూరం నడిచిపోవాలి. ఆ సముద్రము వద్దు, ఇది నడిచేది వద్దు. రండి నడుద్దాం. చింక చక్క చింక చక్క చింక చక్క. నా వల్ల కావడం లేదు.
Welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan. Madras Marina beach ఉన్నాము. నడిచి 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 నాకు చాలా ఆకలి ఉంది. ఈ హోటల్లో తిన్న దోశ, బిర్యానీ మద్రాస్లో తినిందే మొత్తం కరిగిపోయింది. నడిచి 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 చాలైపోయింది. ఇంకా రండి వ్లాగ్లో వెళ్దాము. ఏమేమి తిన్నామో, ఏమేమి చూసామో అంతా మీకు చూపిస్తాను. ఇది బ్లాగ్ నెంబర్ 2. దోశకి దోశ సూపర్ పోదాం.
ఏకైక సాంబార్, చట్నీ, మసాలా దోశ. ఆనియన్ దోశ. రవా దోశ అంటే రవా దోశలో పల్లి వేసిండేది వాడు. రవా దోశ, ఇది మసాలా దోశ. మసాలా దోశలో చట్నీ, కొబ్బరి చట్నీ, ఎర్ర చట్నీ, సాంబారు, పులుసు వేసినాడు. చాలా సూపర్గా ఉంది ఇది.
वो कट होगा, हाँ? वो कट होगा, फिर 30 सेकंड्स हुआ।
ఇది తులసి వాటర్ అంట. తులసిలో ఇందులో తులసి ఆకులు కూడా వేసేస్తారు, తాగితే మంచిదంట. పొంగల్ది పొంగల్ తెప్పించినాము టేస్ట్ కోసము. ఇదే రెసిపీ. ఇది మీ రవా దోశ. రవా దోశ సూపర్ ఉంది. సభి షేర్. చాలా సూపర్ ఉంది. పైగా వాటర్ वो भी दे మ్యాంగో. ఇది మ్యాంగో.
ఇలా చూస్తుంటే మీకు ఎక్కడ చిక్కుతామో అంత లాగిచ్చేస్తాము.
బాగానే ఉంది.
నేను ఏమనుకోకండి. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం. బిర్యానీ
మద్రాసీ బిర్యానీ సూపర్.
अंदर बाहर से कितना अंदर है देखने होटल।
3 స్టార్.
Dog.
என்ன பண்றீங்க? தம்பி கஷ்டத்துல இருக்கும்போது ஃபோன் எடுக்காம என்ன பண்றீங்க?
ಹಾಯ್ ಪಪ್, ಹೆಸರೇನು?
காலைல திட்டினாங்களா?
नाम क्या है उसका नाम? ए
అంటే మా తెలుగులో అర్థమైంది అంటే
उसका ए
உஷா கிட்ட கேட்டா உஷா வந்து
ఇదండి మా మద్రాసు ఫుడ్ వీడియో. ఇంకా జోగల్పమ్మ దగ్గర విన్నాము, ఫేవరెట్ డ్రామా జోగల్పమ్మ. మన నెక్స్ట్ బ్లాగ్ వాచింగ్.